మనకి రంగురంగుల రకరకాల అనేక మోడల్స్లో మనకి ఇక్కడ రాఖీలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. Multiple colours, multiple models, multiple designs, రకరకాల ఇది ఉన్నాయి. మరిన్ని అన్నీ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అన్నీ అయితే మనం కొనలేము, కానీ అన్నిటిని అయితే కొన్నే మనం కొంటాం, కానీ అన్నింటినీ మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ ప్రయత్నంలో భాగంగానే మీకు ఈ వీడియోస్ ద్వారా చాలా వీడియోస్ని ఇంటి దగ్గరే ఉండి ఖాళీ టైంలో ఈ వీడియో చూడటం వల్ల మరిన్ని రాఖీలు చూసే అవకాశాన్ని, ఒక మంచి అవకాశాన్ని ఈ వీడియో ద్వారా మీకు కల్పిస్తున్నానని మనవి చేసుకుంటూ ఈ వీడియోని ప్రారంభిస్తూ ఉన్నాను. రాఖీ పండగ అంటే అన్న చెల్లెలు, అక్క తమ్ముళ్ళు పండగ ఇది. ఇది అనుబంధానికి సంబంధించింది. ముఖ్యంగా ఇది రక్త సంబంధానికి పరిమితమైన సోదర భావాన్ని పెంపొందించే పండుగ ఈ రాఖీ పండుగ. ఇక్కడ అనేక రకాల రాఖీలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనకి అనేక రకాల multiple colours, multiple designs, multiple models, అనేక రకాలైనటువంటి రాఖీలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి.
ఎంత? ఇదా? కదా? ఆ, అది బాగానే ఉంది, అట్లే ఉంది.
మనం ఎటు చూసినా కూడా మనకి ఇక్కడ రాఖీలు కనిపిస్తూ ఉన్నాయి అన్ని వైపుల నుంచి.
టీవీ టీవీలో అబ్బాయి జాబ్ చేస్తాడు. వాళ్ళకి వ్యాపారం.
అంతేలే, మనం చేసేది కాక.
మనకన్నీ కనిపించేవన్నీ రాఖీలే.
ఆరు రూపాయలు పడుతుంది. ఇది నాలుగున్నర పడుతుంది. నాలుగున్నర ఇరవై రూపాయలు అమ్మచ్చు. పది డబ్బాలు రెండు పది కన్నా అమ్ము, బేరం పోతుంది.
ఇవి కూడా రాఖీలే.
నిరుడి
ఇగో
ఇవన్నీ కూడా రాఖీలే. ఈ పెట్లల్లో ఉన్నాయి, బాక్స్లల్లో.
ఆరు రూపాయలు పడుతుంది. సారు చూపించరా? ఆమె రెండు మూడు సీట్లు చాలురా.
మరి నాకు రెండు మూడు మంచి చూపెట్టినాను పూలు పూలు ఉన్నాయి కొన్ని, కానీ అయ్యా గుంపులు గుంపులు అది అది
ఇది మంచి చూపిరా. అదే ఇరవై రూపాయలు అమ్మేటట్టు ఇయ్యాము.
మంచి చూసి
ఇక్కడ అట్టపెట్టెలలో హోల్సేల్, రిటైల్ అన్నీ దొరుకుతాయి. వాటికి సంబంధించి మనం బయట నుంచి చూస్తున్నాం. ఇది ఓపెన్ చేస్తే బయటకు ఎలా ఉంటాయో మళ్ళీ అవి కూడా చూద్దాం, చూపిస్తాను.
చూపించండి, పది అమ్మేటి.
ఈ రాఖీ ఖమ్మం టౌన్లోనే కాదు, ఖమ్మం జిల్లాలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా టాప్ రాఖీ షాప్లలో, రాఖీ ఫెస్టివల్కి సంబంధించినటువంటి రాఖీలు అమ్మే షాప్లలో ఇది ఫేమస్ అని చెప్పుకోక తప్పదు. అన్ని రాఖీలు ఇక్కడ మనకు కనపడుతున్నాయి లక్షలాదిగా. సో ఇది సోదర భావానికి ప్రతీకైనటువంటి రాఖీ ఫెస్టివల్కి సంబంధించినటువంటి ప్రత్యేకత కలిగినటువంటి పండుగ ఇది. జనరల్గా కొన్ని పండుగలు కొన్ని మతాలకే పరిమితం అవుతాయి. హిందువులకు పండుగలు అయితే హిందువులు చేసుకుంటారు, ముస్లింల పండుగ అయితే ముస్లిం చేసుకుంటారు, క్రిస్టియన్ పండుగ అయితే క్రిస్టియన్ చేసుకుంటారు. ఈ రాఖీ పండుగ మాత్రం అందరూ చేసుకుంటారని చెప్పడం తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇక్కడ అనేక రకాల డిజైన్స్, మల్టిపుల్ కలర్స్ ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి.
వేయండి.
లేస్ రాఖీలు, లే లేస్ తీసా, లేస్ డైరీ మిల్క్ రాఖీలు, లేస్ డైరీ మిల్క్.
ఇక్కడ ఈ డైరీ మిల్క్ రాఖీలు ఇవి, లేస్ రాఖీలు ఇవి, ఈ లేస్ రాఖీలు, పోక్మాన్ రాఖీలు ఇవి,
ఏ పోవాలా.
కిడ్స్ జోన్ రాఖీలు, ఇక్కడ రకరకాల హనుమాన్ రాఖీలు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రాఖీలు ఉన్నాయి.
ఆడైనా బాబాయ్ నిజాంపేట పదివేలు
ఇవి కిడ్స్ రాఖీలు. ఇట్లా మనకి ఇక్కడ రకరకాల వెరైటీస్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కిడ్స్ చాయిస్ రాఖీలు ఇవి,
దాన్ని ఉన్నాయి పాత
హలో బ్రదర్ రాఖీలు, ఇట్లా రకరకాల బ్రాండ్లతోని రకరకాల పేర్లతోని మనకి రాఖీలు దర్శనమిస్తూ ఉన్నాయి.
బయట బ్రహ్మాండంగా మీకు ఏది నడుస్తుందో తీసుకో. మా దగ్గర చాలా ఉంటాయి, వందల వేల రకాలు ఉన్నాయి. సిక్స్ థౌజండ్ అయింది, సిక్స్ అయింది.
రకరకాల రాఖీలు మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి.
ఆరున్నర.
దాన్ని కింద కూడా పెట్టుకుంటే మీకు.